Hi friends, welcome to మా ఛానల్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? మీ ఊరు కాడ మనసు కురుస్తుందా? చలికాలం కదా, మా ఊరు కాడ చూసారు ఎంత మనసు కురుతుందంటే చాలా ఘోరం ఫ్రెండ్స్. మనసు అయితే చాలా చాలా కురుస్తుంది, చలి అయితే బాగా పెడుతుంది. ఇక ఎందుకంటే సంక్రాంతి వెళ్ళేదాకానే చలి బాగా పెడుతుంది అంటారు, కానీ ఇంకా చలి బాగానే పెడుతుంది, మనసు కోరుతుంది. చూసారా, మా ఊరు కాడనైతే ఇలా మనసు కోరుతుంది. ఎందుకంటే శివరాత్రి దాకా చలి పెడుతుంది. చలి చలి అంటాం కానీ చలి ఎప్పటికీ శివరాత్రి దాకా ఉంటుంది చలి. అంటే ఓ టైంలో చలి తక్కువ ఉంటుంది, చలి ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఈ వాతావరణానికి పడిశాలు, దగ్గులు, జ్వరాలు వస్తున్నాయి. నాకైతే చాలా పడిశం పట్టింది, గొంతు గులుగుల పెడుతుంది. ఇక మా వాతావరణం అయితే ఇలా ఉంది. కానీ గోళీలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, కొంచెం తగ్గింది ఇప్పుడైతే పర్వాలేదు. కానీ మీ ఊరు కాడ మనసు కురుస్తుందా? మా ఊరు కాడనైతే ఇలా కురుస్తుంది. అందరు ఏం చేస్తున్నారు? అందరూ పనులకు పోయేటోళ్ళు పనులకు పోతున్నారు. మా ఊరు కాడైతే చాలామంది పనులకు పోతున్నారు. పత్తులు అయిపోయినాయి, మిరప తోటలు ఏరుతున్నారు, మళ్ళా పిరన్లు వేస్తున్నారు. మా చింటిగాడైతే మా చిట్టిని పిలుస్తాండు, పాలు తాగిండు, మళ్ళీ పిలుస్తాండు. చూసారా, మా వాతావరణం అయితే ఇలా ఉంది. ఇక నేనైతే ఇప్పుడే లేచాను ఫ్రెండ్స్. మీరు లేచారా? చాయ్ తాగారా? టిఫిన్ చేశారా? నేనైతే ఇప్పుడే లేచిన. ఇక ముఖం కడుక్కోవాలి, చాయ్ తాగాలి. ఇంకా తాగలేదు, తాగాలి. మా వాతావరణం అయితే ఇలా ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే మాది ఇది వాతావరణం. చూసారా, ఇంకెక్కడ బట్టలు అక్కడనే ఇంకా తీయలేదు, అటు ఇటు అలా ఉంది మాది. చూశారు కదా, మా చింటిగానికి చలి పెడుతుందట.
వత్తది మరి అది.
వస్తుంది మాగా, బయటికి తీసుకపో. ఈయనైతే రోడ్డుకు పోతుండు, చలి పెడుతుంది కదా, అటు రోడ్డుకు పోతుండు. మనసు అయితే బాగా కురుస్తుంది, ఇలా ఉంది మనసు. ఇలా చూసారా ఫ్రెండ్స్, ఇదైతే మాది ఇంటి కాడ మనసు అయితే ఇలా కురుస్తుంది చలికాలం కాబట్టి. మీ వాతావరణం ఎలా ఉన్నది ఫ్రెండ్స్? అందరు బాగున్నారు, అందులో నేను ఉండాలి. కొత్తగా చూసేదంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.